Vijayawada పట్టణ ప్రాంత ప్రజలకు నమస్కారం. ఈ మధ్యకాలంలో కృష్ణలంక పరిసర ప్రాంతాల్లో కృష్ణలంక పోలీసు వారిచే ప్రజల భద్రత నిమిత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. మాకు రాబడిన సమాచారం మేరకు రాణిగారి తోట కృష్ణలంక నందు స్థానికుల సమాచారం మేరకు సీసీ కెమెరా ధ్వంసం చేసి ఆ కెమెరాను తీసుకుని ఒక వ్యక్తి వెళ్ళిపోవడం జరిగింది. ఆ విషయము మరొక సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వడం జరిగింది. ఆ వ్యక్తి ఎవరైనా విచారించగా ఆ వ్యక్తి పేరు ఉస్తేలు చిన్నబాబు అలియాజ్ కాకి అని వ్యక్తి అని తెలిసింది. ఆ వ్యక్తి గురించి మేము విచారించి ఎంక్వైరీ చేసే క్రమంలో ఈ మధ్య కాలంలో ఉస్తేలు చిన్నబాబు మరియు షేక్ మున్నా అనే వ్యక్తి విజయవాడ బస్టాండ్ ప్రాంతంలో పాడుబడిపోయిన గృహలో ఎక్కువ మొత్తంలో గంజాయి పట్టుకొని తిరుగుతున్నారని తెలిసి మాకు రాబడిన సమాచారం మేరకు వాళ్ళిద్దరిని పట్టుకోగా వారి వద్ద ఎక్కువ మొత్తంలో గంజాయి దొరికింది. ఆ ఉస్తేలు చిన్నబాబు అలియాజ్ కాకి అనే వ్యక్తిని గంజాయితో పాటు పట్టుకొని ఈ సీసీ కెమెరాలు ఎందుకు ధ్వంసం చేశారని విచారించగా ఆ వ్యక్తి చిన్న చేసే ఆకతాయి పనులు మరియు గంజాయి తీసుకొచ్చి అమ్ముతున్న విషయాలు సీసీ కెమెరాలో పడతాయనే భయంతో ఆ సీసీ కెమెరాను ధ్వంసం చేసినట్లుగా చేసి ఆ కెమెరాను పట్టుకెళ్ళిపోవడం జరిగింది. కృష్ణలంక పరిసర ప్రాంతాల్లో ప్రజలెవరూ భయపడాల్సిన పని లేదు. ప్రజల భద్రత నిమిత్తం నేరాలు ఎటువంటివి జరగకుండా విజయవాడ, కృష్ణలంక ఇంకా విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా శ్రీ గౌరవనీయులైన సిపి సార్ ఆదేశాల మేరకు ఎక్కువ మొత్తంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మేము అందుబాటులో ఉంటామని మీకు తెలియపరుస్తున్నాం.